Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో పండు మిరపకాయలతో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ సీజన్లో దొరికే పండు మిరపకాయలతో చాలా రకాల పచ్చళ్ళు చేసుకుంటాం కదా, కానీ ఇలా పండు మిరపకాయలతో చికెన్ కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఈ పండు మిరపకాయలతో చికెన్ కర్రీని చేసి పెట్టండి, లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఈ కర్రీ వాళ్ళ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో వంట రాని వాళ్ళు కూడా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసేయొచ్చు. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీ, పూరి, దోశ ఇలా చాలా టిఫిన్స్లోకి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ప్రతి సీజన్లో ఈ పండు మిరపకాయలు దొరకవు కదా, అందుకే ఈ సీజన్లో దొరికినప్పుడు కొన్ని తీసుకొని నీట్గా కడిగి కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా ఫ్రిడ్జ్లోనే పాడవకుండా ఉంటుంది. ఎప్పుడు మీకు ఈ కర్రీ చేసుకోవాలనుకున్నా అప్పుడు ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ కొంచెం తీసుకొని ఈ చికెన్ కర్రీలో వేసుకొని వండుకొని తినేయొచ్చు. సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా స్పైసీగా ఉండే ఈ పండు మిరపకాయల చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందు చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని నీట్గా 2 సార్లు కడగండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కడిగి పెట్టుకోండి. ఇప్పుడు పండు మిరపకాయల్ని తీసుకొని నీట్గా వాటర్లో కడగండి. మీరు తినే కారానికి తగినంతగా పండు మిరపకాయల్ని తీసుకోండి. ఈ చికెన్ కర్రీలో ఈ పండు మిరపకాయల్ని గ్రైండ్ చేసి ఈ పేస్ట్ని వేస్తాము. మళ్ళీ కారపొడిని ఏమీ వేయము. అందుకే మీరు తినే కారానికి తగినంతగా, మీరు ఎక్కువగా కారం ఇష్టపడితే ఎక్కువగా వేసుకోండి, తక్కువగా అయితే తక్కువగా తీసుకోండి. మీరు తీసుకున్న పండు మిరపకాయల్ని నీట్గా కడిగి రెండు రెండు ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా పండు మిరపకాయల్ని మాత్రమే గ్రైండ్ చేసుకోండి. వాటర్ వేశారంటే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ స్టోర్ చేసుకుంటే అస్సలు ఉండదు, పాడైపోతుంది. అందుకే అస్సలు వాటర్ని వేసుకోకండి. హాఫ్ కేజీ చికెన్కి 2 పెద్ద సైజు ఉల్లిగడ్డల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పచ్చిమిర్చిని 2 ముక్కలుగా చేసుకొని పెట్టుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత చికెన్ కర్రీని వండుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. అవి వేడైన తర్వాత ఒక దాల్చిన చెక్క, 2-3 లవంగాలని వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఉల్లిపాయలు పచ్చివాసన పోయి బాగా గోలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఉల్లిపాయలు ఇలా బాగా గోలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక నిమిషం వరకు కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడిని వేసుకోండి. 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని కర్రీని మొత్తం మళ్ళీ కలుపుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పండు మిరపకాయల పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసుకోండి. మీరు తినే కారానికి తగినంతగా వేసుకోండి. పండు మిరపకాయలు ఎక్కువగా గ్రైండ్ చేస్తే మీకు పేస్ట్ ఎక్కువగా అనిపిస్తే కర్రీలోకి తగినంతగా వేసుకొని మిగిలిన పేస్ట్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మళ్ళీ చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు మళ్ళీ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా పండు మిరపకాయల పేస్ట్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ పండు మిరపకాయల పేస్ట్ వేసుకునే ముందు ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి, లేదంటే మొత్తం మాడిపోతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాతనే కారం వేసుకోవాలి, అంటే పండు మిరపకాయల పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని మొత్తం ఇందులో వేసుకోండి. ఇలా చికెన్ని మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని 2-3 నిమిషాలు ఇట్లా మీడియం ఫ్లేమ్లో గోలనివ్వండి. చికెన్ గోలిన తర్వాత సాల్ట్ని వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల వరకు బాగా చికెన్ని గోలనివ్వండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే కర్రీ అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లోనే చికెన్ గోలేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి చికెన్ని గోలనివ్వండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అడుగంటకుండా చూసుకోండి. ఇలా కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టేసి చికెన్ని గోలనివ్వండి. ఇలా మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాలు ఉడికించిన తర్వాత చికెన్లో ఉండే ఆయిల్ అంతా సపరేట్ అయి పైకి తేలుతుంది. అప్పుడు చికెన్ని బాగా కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 5-6 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోండి. ఇలా 5-6 నిమిషాల తర్వాత మూత తీసేసి చికెన్ని బాగా కలుపుకోండి. ఒక చికెన్ ముక్కని కట్ చేసి చూడండి. ముక్క విరిగిందంటే చికెన్ ఉడికినట్టే. లేదంటే మళ్ళీ మూత పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ ఉడికించుకోండి. చికెన్ ఉడికేంత వరకు అలానే ఉడికించుకోండి. చికెన్ ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. గరం మసాలాని వేసుకొని మళ్ళీ చికెన్ కర్రీని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూతను పెట్టేసి మళ్ళీ 5-6 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి, కర్రీ మాడిపోతుంది.
5-6 నిమిషాల తర్వాత మూత తీసేసి చికెన్ కర్రీని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కర్రీని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం వేసుకొని మళ్ళీ కర్రీని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి లో ఫ్లేమ్లోనే కర్రీని మొత్తం కలుపుకొని కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీరని ఎక్కువగా వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. కొత్తిమీరని వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మరో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో పండు మిరపకాయలతో చికెన్ కర్రీ రెడీ. చాలా సింపుల్గా ఎవరైనా చేసేయొచ్చు. ఒక్కసారి ఇలా పండు మిరపకాయలని పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ సంవత్సరం వరకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ పేస్ట్తో ఈ కర్రీని చేసుకొని తినేయొచ్చు. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. రైస్లోకైనా చపాతీ దోశలోకైనా బెస్ట్ కాంబినేషన్ ఈ పండు మిరపకాయలతో చేసిన చికెన్ కర్రీ. స్పైస్ లవర్స్ కోసం ఈ పండు మిరపకాయల చికెన్ కర్రీ బెస్ట్ రెసిపీ. చాలా సింపుల్గా చేసేయొచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సర్వ్ చేయొచ్చు ఈ చికెన్ కర్రీని. ఈ పండు మిరపకాయల చికెన్ కర్రీ ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఈసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్టయితే మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.